విద్యారంగ ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఆదివారం ఎంబీ విజ్ఞాన కేంద్రంలో నిర్వహించే సదస్సును జయప్రదం చేయాలని యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శ్రీనివాసరావు, ఏ సుందరయ్యలు పేర్కొన్నారు. శనివారం గవర్నర్పేటలో యూటీఎఫ్ హాల్లో కార్యక్రమ గోడపత్రికను ఆవిష్కరించారు. రాష్ట్ర కార్యదర్శి పి మనోహర్ కుమార్ తదితరులు మాట్లాడారు. అధికారంలోకి వచ్చాక మెరుగైన పీఆర్సీ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం నేటికి పీఆర్సీ కమిషన్ను నియమించలేదన్నారు. పీఆర్సీ వచ్చేలోగా కనీసం 30% మధ్యంతర భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రతి పంచాయతీకి మోడల్ స్కూల్తో పాటు 1 కిలోమీటర్ పరిధిలో బేసిక్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేయాలని కోరారు. విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా యూపీ స్కూల్స్ ను కొనసాగించాలని డిమాండ్ చేశారు. పెండింగ్ డిఏలు మంజూరు చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు ఉన్న 25,000 కోట్ల బకాయిలు విడుదల చేయాలని కోరారు. ఇక 2003 డిఎస్సి ఉపాధ్యాయులు మరియు ఇతర ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M Krishnaiah, P Nageswararao, K Gangaraju, B Ramanaiah, D Hariprasad, Maheshwar, Venkateswararao తదితరులు పాల్గొన్నారు.